హనుమజ్జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ongole నగరంలో వేడుకలను శనివారం నాడు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నగరంలోని వివిధ ఆంజనేయుని దేవస్థానాలు భక్తులతో కలకల్లాడాయి. వేకువజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు దేవస్థానాలకు చేరుకొని హనుమంతునికి నిర్వహించిన అభిషేకాది క్రతువులలో భక్తి శ్రద్ధల నడుమ పాల్గొన్నారు. ఇందులో భాగంగా నగరంలోని చిట్టి ఆంజనేయుని దేవస్థానంలో అర్చక స్వాములు స్వామివారిని వివిధ రకాల మామిడి పండ్లతో పాటుగా వడమాలలతో పలు రకాల పుష్పాలతో చూడచక్కగా తీర్చిదిద్ది భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించారు. అలాగే కేశవస్వామిపేటలో గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. అలాగే శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఉపాలయంగా బాసిల్లుతున్న శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధి యందు సువర్చల సమేత ప్రసన్నాంజనేయుని కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా సాగింది. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తులు దేవస్థానాల ముందర బారులు తీరి ఆంజనేయ సుతుని అనుగ్రహానికి పాత్రులయ్యారు.
సర్వేభ్యో గౌరగౌరతరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే హస్తరుద్రూపేభ్యः శ్రీరాంజనేయస్వామి జయ శ్రీరాంజనేయస్వామి సుప్రసన్నో వరదో భవంతు. శ్రీరాంజనేయస్వామి ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్ర.
तुमरो मंत्र विभीषण माना लंकेश। आपन तेज समारो आपै तीनों लोक हांकते कांपै। रामदूत अतुलित बलधामा अंजनी पुत्र जय नाथा जय महादेव। पौरदेवता चित्तदाये हनुमते సహస్రకరయే
డాక్టర్ గారికి వరప్రసాద్.
చరిత్ర.
ఒక ట్రే అక్కడ పెద్ద ఆంజనేయ స్వామి ఉంది కదా.
బయట భజన చేస్తున్నారు. అక్కడ ఒక ట్రేలో ఉండాలి మహారాజు.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆవాహయామి, మకలేవరుద్రమావాహయామి, శుక్రనాగమావాహయామి, ఓం సింహే ఓం చంద్రమావాహయామి, పుష్పే వరుణమావాహయామి, శంకాదిష్టానాం దేవతాభ్యో నమః. చతుర్పచారాన్ సమర్పయామి. సమ్రాజం ప్రాచితాం తస్మాత్ ప్రయత్నేన ఘంటానాదం సమాహరేత్. ఓం పరమాత్మా పరమాకవిః పరం బ్రహ్మ పరం వ్యోమ పరమాత్మ. ఓం ధ్యానం. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే స్వామినః ధ్యానం సమర్పయామి. సమర్పయామి. అర్ఘ్యం ఓం ఆమావాజశ్చ ప్రసవోదకం యాదాధ్యావా పృథివీ విశ్వచర్భో సహస్రాక్ష సహస్రపాద్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూత పాదోశ్చ విశ్వాభూతాని త్రిపాదశ్చామృతం దివి త్రిపాదోర్ధ్వబుధై పురుషః పాదోస్యేహ భవాత్ పునః.
వేదే ఓం హ్రం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహా హనుమతే సర్వగ్రహ చటన పరపున వాసుకి తక్షక కర్కోటక కాళీయన్ యక్షకుల జలగత బిలంగత రాత్రంచర దివాచర సర్వ నిర్వాశం కురుకురు స్వాహ.
తస్య దేవ అసన్వసే వైశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాధిరస్వరః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దాతు యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జితాతు భేషజం శంకరత్మనాయూగం శివావిషతు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం అస్య మమే హర్వాన్ ప్రతీచీనः సపురే విశ్వధాయः అన్యో వజ్రన్న విమాపావభూద్వహనా పదస్యోర్భవోత్థాతేః ఆభాణాసు భరతవర్షే భరతఖండే ప్రభవాది షష్ఠి సంవత్సరాణ భాద్ర నక్షత్ర యుక్తాయాం. మీ యొక్క కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోండి అందరూ కూడా. అట్లే మీ యొక్క బిడ్డల పేర్లు చెప్పుకోండి. క్షేమ ధైర్య స్థైర్య వీర్య విజయ.
లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం ధీమహి పశూనాం రూపం
గోవింద.
ప్రజాభూనామీశక్షణహేతునా మాంగళ్యధారణముహూర్తోऽస్తు. అయం ముహూర్తస్తు ముహూర్తోऽస్తు. యజ్ఞోపవీతం పరమం. ఓం అయం ముహూర్తస్తు.
లక్ష్మీరమణ గోవింద శ్రీ సముద్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి అన్నప్రసాదం కూడా ఏర్పాటు జరిగింది. అందరూ కూడా బోధ ప్రబోధానంద సాయంత్రం అందరూ ఆలయానికి వస్తే స్వామివారి వాహనం వృష వాహనం మీద స్వామివారి దర్శనం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారి వాహనం.
ప్రారంభమవుతుంది దేవాలయం దగ్గర నుంచి.
గోవిందా నన్ను తీసుకో. శతంజేవ శరదో వృద్ధమాన ఇత్యపిడగమో భవతే నమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి. శతేంద్రియ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి.
అమ్మ రండి, అందరు రండి, లైన్గా రండి అమ్మ.
రండి రండి, వరుసగా రండి.